హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. ఇది సాటర్డే తీసిన వ్లాగ్ అనమాట. అంటే ర్యాండమ్ వ్లాగ్ పెడుతున్నాను. మార్నింగే లేచి బయట అయితే ముగ్గు ఈ విధంగా పెట్టేసి చక్కగా పూలతో అలంకరించాను. సాటర్డే కదండి, ఎందుకో ఇవాళ వెంకటేశ్వర స్వామి తండ్రికి పూజ చేసుకోవాలనిపించింది. రెగ్యులర్గా చేస్తాను, కానీ ఇవాళ ఏంటో తులసి అది ఉంది చెట్టుకి, చక్కగా దాన్ని కోసి దండ దిగుచ్చి పిండి ప్రమిద చేసైతే స్వామికి పూజ చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. మంచిగా అలంకరించుకొని దీపారాధన అయితే చేసేసానండి. తులసి అనేది బాగా ఎక్కువ పూసిందనమాట చెట్టుకి. అదంతా చక్కగా ఏరేసి మంచిగా కడిగేసి దండగుచ్చాను. తర్వాత ఎలాగో తులసి ఉంది కదా, తండ్రికి వరిపిండి ప్రమిద అంటే పిండి ప్రమిద చాలా ఇష్టం కదా, సో దాన్ని అయితే చేశాను. కొన్ని నందివర్ధనాలు అయితే దండగుచ్చేసాను. మాకు ఇక్కడ కింద చెట్లు ఉంటాయి కదండి, అక్కడ కోసుకుంటాను. తర్వాత మేడ్ కూడా తీసుకొస్తుంది. చక్కగా పువ్వులు ఎక్కువ ఉన్నాయి కదా అని దండగుచ్చేసి మంచిగా అలంకరించి అయితే పూజ చేసేసుకున్నానండి. ఒక్కొక్కసారి టైం అలా సెట్ అవుతుంది, ఆ టైంలో హ్యాపీగా ప్రశాంతంగా పూజ చేసేసుకుంటాను. అంటే నాకు ఎంతసేపు కావాలంటే అంతసేపు చేసుకుంటాను అనమాట. ఆ రోజు టిఫిన్ అయినా లేట్ అయినా ప్రాబ్లం లేదు, చక్కగా ప్రశాంతంగా పూజ చేసుకొని అన్ని మంత్రాలు అవి చదువుకొని హాయిగా తండ్రికి వేడుకొని పూజ చేసేసానండి. ఆ తర్వాత ఏంటంటే తులసమ్మ దగ్గర కూడా పూజ చేసేసాను, మంచిగా అలంకరించేసుకొని. తులసి కోట చిన్నదైపోయింది బట్ కానీ చాలా ముద్దుగా ఉంది కదండి. ఆ ప్లేస్కి అయితే కరెక్ట్గా అలా సరిపోయింది అనమాట. తర్వాత ఆ రోజు సాటర్డే కదా, ఈరోజు ఏంటంటే ఫస్ట్ టైం అండి ఇలాగా మనం హోటల్స్లో తింటాం కదండి, ఇలా కుడుం పెట్టింది, అలా కుడుం పెట్టాను, బాగా వచ్చిందండి. కానీ క్లాత్ మీద ఆవిరి కుడుం చాలా బాగుంది. ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే మిక్స్డ్ వెజ్ పులావ్ చేశాను అనమాట. దాంతోపాటు మటర్ పన్నీర్ చేశానండి, చాలా బాగుంది, యమ్మీగా వచ్చాయండి రెసిపీస్ రెండు అయితే. సాటర్డే కదా, ఒక పూటే కదా, చక్కగా బిర్యానీ చేసుకుందామని వెజిటబుల్ పులావ్ అయితే చేసేసాను అనమాట. సింపుల్గా చేసేసానండి. నా దగ్గర చాలా వెజ్జెస్ ఉన్నాయన్నమాట. సో అవన్నీ కలిపి మనం అన్నీ ఒకేసారి ఎలాగో తినలేం కదా, ఇలా బిర్యానీ అలా చేసుకున్నాం అనుకోండి, అన్నీ మనం తింటాం, ప్రాబ్లం ఉండదు. హ్యాపీగా పన్నీర్ మటర్ కూడా చేసేసాను. చాలా ఈజీ రెసిపీ అనమాట. ముందుగా బటర్ వేసుకొని పన్నీర్ ఏమో చిన్న క్యూబ్స్గా కట్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఏమో కసూరి మేతి అనేది వేసాను. వేసి చాలా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ కసూరి మేతి అనేది టేస్ట్ని ఇంకా ఎన్హాన్స్ చేస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. చూసారా, చాలా నెమ్మదిగా పీస్ అనేది బాగా ఫ్రై అయిపోకూడదు, కొంచెం మెత్తగానే ఉండాలన్నమాట. ఎందుకంటే మనం మటర్ వేసుకుంటాం కాబట్టి కర్రీ అనేది కొంచెం మెత్తగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంకో పక్క ఏంటంటే పులావ్ కోసం బాండీ పెట్టేశాను. బాండీ పెట్టేసి అది హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసాను. ఇంకో పక్క ఏంటంటే పన్నీర్ అన్నీ మంచిగా వేగిపోయాయి కదా, ఓ పక్కకు తీసేసుకున్నాను. తర్వాత దాంట్లో ఆయిల్ వేసి ఒకేసారి రెండు చేసుకున్నాను అనుకోండి, ఈజీగా అయిపోతుంది కదా. దీంట్లో ఏంటంటే లవంగా, యాలకులు, దాల్చిన చెక్క వేసాను. అది వేగిపోయిన తర్వాత ఆనియన్స్ అనేవి చిన్నగా కట్ చేసేసుకోవాలి. చిన్నగా కట్ చేసేసుకొని అవి కూడా మంచిగా వేయించుకోవాలి. ఇంకో పక్క ఏంటంటే బిర్యానీ దినుసులు, ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయలు కొనుక్కున్నామండి మనం అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు. అక్కడ బిర్యానీలో అయితే అవి చాలా బాగుంటాయి కదా, సో అవి వేసాను అనమాట. సాంబార్లో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి చిన్న ఉల్లిపాయలు అనేవి. నేను చెల్లి అయితే తీసుకున్నాం అనమాట అక్కడ. ఒక పక్క ఏమో అది వేగేస్తుంది. తర్వాత ఏంటంటే టమాటా అన్నది ప్యూరీ చేసుకొని ఉంచుకోవాలి ఈ మటర్ పన్నీర్కి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దంచేసి ఉంచేసుకున్నాను. ఈ ఉల్లిపాయ బాగా వేగుతున్నప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, కారము, పసుపు, ఉప్పు అన్నీ వేసేసుకోవాలన్నమాట. ఇంకో పక్క ఆ పులావ్లోకి ఏంటంటే వెజిటేబుల్స్ అన్నీ వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇందులో టమాటా ప్యూరీ కూడా వేస్తాను. అంటే రెండు ఒకేసారి చేసేసుకున్నాను అనుకోండి, ఫాస్ట్గా అయిపోద్ది కదా కుకింగ్ అన్నది. నేనైతే మ్యాక్సిమం అలాగే ఫాలో అయిపోతానండి అనమాట.
అలా ఫాలో అయిపోతాను.
దీంట్లో కొంచెం ఉప్పు వేస్తాను, దాంట్లో కొంచెం ఉప్పు వేస్తాను. మంచిగా వేగిపోయిన తర్వాత సరిపడా దాంట్లో పులావ్లోనైతే కొంచెం గీ వేసాను అనమాట. ఆ తర్వాత చూసారు ఇలా దగ్గరగా గ్రేవీ టెక్స్చర్ వచ్చేటప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. వేసుకొని మనం పన్నీరును మటర్ వేసుకొని సిమ్లో పెట్టుకొని ఉడికించేసుకుంటే కర్రీ అయితే సూపర్ యమ్మీగా వచ్చిందండి, చాలా టేస్టీగా. తర్వాత మీ అందరితో ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. ఈ మధ్య కొంచెం చాలా స్కామ్స్ అనేవి చాలా ఎక్కువ అవుతున్నాయండి. రీసెంట్గా హస్బెండ్ మొబైల్ అయితే హ్యాక్ చేశారండి. చాలామంది ఇలాగే చేస్తున్నారు. కొంచెం అందరూ అలర్ట్గా ఉండండి. మీకు ఎవరైనా ఫోన్ చేసి మీ ఫొటోస్ కొన్ని మార్ఫింగ్ చేసి అందరికీ షేర్ చేస్తాము, మనీ పంపించండి అనేసి చాలా హెరాస్ చేస్తున్నారండి. చాలా కేర్ఫుల్గా ఉండండి. మీకు కానీ అలాంటివి ఏవైనా వస్తే మాత్రం వెంటనే ఆ నంబర్ అనేది మీరు బ్లాక్ చేసేసి వెంటనే మీరు రిపోర్ట్ కొట్టారనుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అలాగే ఒక నలుగురు ఐదుగురు ఆ నెంబర్కి రిపోర్ట్ కొడితే వెంటనే వాళ్ళ నెంబర్ అనేది బ్లాక్ అయిపోతుంది అనమాట. మీరు ఏం చేయాలంటే దానికన్నా ముందు ఆ రిపోర్ట్ కొట్టక ముందు మీరు ఏం చేయాలంటే సైబర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి సైబర్ క్రైమ్ ఉంటుంది కదండి, అక్కడ మీరు వెంటనే రిపోర్ట్ చేయండి. వెంటనే వాళ్ళు రియాక్ట్ అవుతారనమాట. మీకు ఏం చేయాలనేది సజెస్ట్ చేస్తారు. సో మీరు ఏంటంటే ఇది చాలా ఈజీగా తీసుకోకండి. చాలా చాలా సిచ్యువేషన్స్ అయితే బ్యాడ్గా ఉన్నాయి. చాలా కేర్ఫుల్గా ఉండండి అందరూను. ఏంటంటే వీళ్ళు బాగా మన వాళ్ళేనండి. అంటే ఇక్కడ యాక్చువల్గా హస్బెండ్కి ఏమనంటే పాకిస్తాన్ నెంబర్ అని వచ్చింది, కానీ యాక్చువల్గా అది పాకిస్తాన్ నెంబర్ అయితే కాదండి. ఈ మన ఇక్కడ వాళ్ళే ఎవరో చేస్తున్నారు. అంటే మోసం చెయ్యాలి, డబ్బు అన్నది ఈజీగా, మనీ అన్నది ఈజీగా ఎర్న్ చేయడం అన్న దాంట్లోనే వాళ్ళు కాన్సెప్ట్ పెట్టుకొని ఒకరిని టార్గెట్ చేస్తారండి. టార్గెట్ చేసి ఫొటోస్ అన్నీ మార్ఫింగ్ చేస్తారు. మార్ఫింగ్ చేసి ఏం చేస్తారంటే మన కాంటాక్ట్, మన మొబైల్ హ్యాక్ చేసి మనం మన దగ్గర ఉన్న కాంటాక్ట్స్ అన్నవి వాళ్ళకి ఒక్కొక్కరికి ఈ ఫొటోస్ షేర్ చేస్తాము, మీరు పంపించకపోతే అనేసి వాళ్ళు బెదిరిస్తారండి. మనం పొరపాటున 1 రూపీ పంపించినా ఆ 1 రూపీ అల్లా 1000 అవుతుంది, 1000 అల్లా 1 lakh అవుతుంది, 1 lakh అల్లా 1 crore అవుతుంది. ఎంతకైనా తెగిస్తారండి.
చాలా జాగ్రత్తగా మీరు మాత్రం ఎట్టి పరిస్థితులు ఇలాంటి మోసాల్లో మాత్రం ఇరుక్కోకండి. రీసెంట్గా హస్బెండ్ మొబైల్ అయితే హ్యాక్ చేశారు అలాగే అనమాట. నేనైతే చాలా చాలా భయపడ్డాను. తర్వాత హస్బెండ్ వెళ్ళి ఇలా సైబర్ క్రైమ్కి అయితే రిపోర్ట్ చేశారనమాట. వాళ్ళు ఏం చెప్పారంటే, మనం వెంటనే మనకి ఇలాంటివి ఏమైనా రాగానే వెంటనే మనం భయపడిపోకుండా ధైర్యంగా మనం ఏం చేయాలంటే ముందు రిపోర్ట్ కొట్టేసేయాలండి. మనకి వాట్సాప్లోనే రిపోర్ట్ ఉంటుంది కదా, మనం ఒక ముగ్గురు నలుగురు రిపోర్ట్ కొట్టామంటే వెంటనే వాడి నెంబర్ అనేది బ్లాక్ చేసేస్తారనమాట. మ్యాక్సిమం మనకి యూట్యూబ్లో కూడాను ఇలా బ్యాడ్ కమెంట్స్ పెట్టే వాళ్ళు చాలా చాలా మంది ఉంటారు కదండి. వాళ్ళకు కూడా మీరు ఇలాగే చేశారనుకోండి, తప్పకుండా వాళ్ళైతే మనకి ఇలా చేసి నెక్స్ట్ వాళ్ళకి ఛాన్స్ ఇచ్చే ఇది ఉండదన్నమాట. చాలా కేర్ఫుల్గా ఉండండి. అది ఒక అబ్బాయి కాబట్టి సరిపోయింది, అదే అమ్మాయి అయితే లైఫ్ ఏంటవుతుందండి, ఒక్కసారి ఆలోచించండి. చాలా జాగ్రత్తగా ఉండండి. Be alert friends. తర్వాత ఏంటి వ్లాగ్లోకి వచ్చేస్తే మేమైతే మూవీకి వెళ్ళామండి, చావా మూవీ. ఆ రోజు ఎగ్జామ్స్ అన్నీ అయిపోయాయి కదా అనేసి మేమైతే ఈవినింగ్ ఆఫ్టర్నూన్ వెళ్ళాం అనమాట. చావా మూవీ స్టార్టింగ్ చూడగానే నాకు ఏంటి ఇలా ఉంది మూవీ అని అనిపించింది, కానీ సెకండ్ హాఫ్ నుంచి అయితే మాత్రం కొంచెం మాత్రం నాకు బాగా నచ్చిందండి.
సెకండ్ హాఫ్ నుంచి.
క్లైమాక్స్ అయితే నిజంగా గూస్ బంప్స్ వచ్చాయి. ఎందుకనుకున్నారు, ఇంత హింస చేసినా సరే అతనికి కళ్ళు పీకేసిన, గోర్లు పీకేసిన తర్వాత ఎంత హింస చేసినా అతను కనీసం ఆ తల్లిని భవానీ జై భవానీ అని తలుచుకుంటారు తప్ప కనీసం అతని కళ్ళల్లో భయం అనేది కనిపించకుండా చేస్తారండి. మూవీ అయితే మాత్రం చాలా బాగుంది, చూడలేని వాళ్ళైతే వెళ్ళి చూడండి తప్పకుండా. ఈవినింగ్ అయితే వచ్చేటప్పుడు పావుబాజీ తిన్నామండి, బాగుందన్నమాట. సో చూడలేని వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మూవీ అయితే చూడండి, బాగుంది. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి బ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకో మంచి బ్లాగ్తో మీ ముందుంటాను. అంతవరకు bye friends, take care, thank you for watching, see in the next vlog.